Delhi liquor scam లో ఇరికినటువంటి కల్వకుంట్ల కవితక్క స్టోరీ రోజు రోజుకు డైలీ సీరియల్ లెక్కనే సాగుతున్నది. ట్విస్టుల మీద ట్విస్టులు ఇస్తున్నది. ఇంతకీ ఆ కథ ఏందనంటే, బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు గారాల పట్టి mlc కల్వకుంట్ల కవిత ఢిల్లీ మద్యం పాలసీ కేసుల ఎప్పటి నుంచో అభియోగాలను ఎదుర్కొంటున్నది. అయితే ఇప్పట్లో ఆమె బయటపడే అవకాశం అసలుకే కనబడతలేదట. ఈ కేసుల గతంలో కోర్టు విధించిన జ్యుడిషియల్ కస్టడీ నేటితో పూర్తికాగా తాజాగా మళ్ళొకపారి దాన్ని పొడిగించింది. జూలై ఏడు వరకు కల్వకుంట్ల కవిత తీహార్ జైల్లోనే ఉండాలని చెప్పి కోర్టు ఉత్తర్వులు కూడా ఇచ్చింది. ఇక కేజ్రీవాల్ కు కింది కోర్టు ఇచ్చిన బెయిల్పై ఢిల్లీ హైకోర్టు స్టే విధించుడు ఇక్కడ గమనార్హం. kavitha కస్టడీ నేటితో అంటే ఇయ్యాల జూన్ ఇరవై ఒకటి నాడు ముగియాల్సి ఉన్నది. కాకపోతే వర్చువల్ గా ఈడీ అధికారులు కోర్టు ముందు హాజరుపరిచిండ్రు. వాదనలు విన్న జడ్జి వచ్చే నెల ఏడు వరకు జ్యుడిషియల్ కస్టడీని పొడిగిస్తున్నట్లు ఉత్తర్వులను జారీ చేసిండ్రు. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసు విచారణలో భాగంగా తీహార్ జైలు అధికారులు ఆమెను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టు ముందు హాజరుపరిచిండ్రు. ఈ కేసుల కల్వకుంట్ల కవిత మనీ లాండరింగ్ కు పాల్పడ్డ ఆరోపణలపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు మార్చి పదిహేనవ తేదీన హైదరాబాద్లోని ఆమె ఇంట్ల సోదాలను నిర్వహించిండ్రు. కొన్ని గంటల పాటు తనిఖీలు కొనసాగిన తర్వాత చివరికి kavithaను ఈడీ అధికారులు అరెస్టు చేసి ఢిల్లీకి పంపిండ్రు. కొన్ని రోజుల పాటు ఈడీ కస్టడీలో కల్వకుంట్ల kavithaను ఉంచి విచారణ జరిపిండ్రు. ఆ తర్వాత ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టు ఆదేశాలతో తీహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీకి పంపించిండ్రు. ఆ తర్వాత ఈడీ కస్టడీ ముగిసిన తర్వాత సిబిఐ అధికారులు ఏప్రిల్ పదకొండవ తేదీన మళ్లీ kavithaను అరెస్టు చేసిండ్రు. ఈ క్రమంలోనే అప్పటి నుంచి పలుమార్లు kavitha కస్టడీని పొడిగించిన ఢిల్లీ రౌస్ రెవెన్యూ కోర్టు తాజాగా మళ్ళొకపారి ఇదే నిర్ణయాన్ని తీసుకున్నది. జూలై ఏడవ తేదీ వరకు కస్టడీని పొడిగిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. ఇక ఇదే కేసులో అరెస్ట్ అయి తీహార్ జైల్లో ఉన్నటువంటి ఢిల్లీ సీఎం ఆప్ కన్వీనర్ అయినటువంటి అరవింద్ కేజ్రీవాల్ ను నిన్న రౌస్ అవెన్యూ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. అయితే తాజాగా కోర్టు ఇచ్చిన బెయిల్ ఉత్తర్వులకు ఈడీ అధికారులు ఢిల్లీ హైకోర్టులో సవాల్ చేయగా హైకోర్టు స్టే ఇచ్చింది. ఇంకోవైపు తీహార్ జైల్లో ఉన్నటువంటి brs mlc కల్వకుంట్ల kavithaకు అవసరమైన వసతులు కల్పించాలని చెప్పి గతంలోనే ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టు జైలు అధికారులను ఆదేశించింది. జపమాల, పుస్తకాలు, పెన్నులు, ఇతర వస్తువులతో పాటు ధ్యానం చేసుకునేందుకు అవకాశం కల్పించాలని చెప్పి కూడా సూచనలు ఇచ్చింది. ఇంటి నుంచి ఆహారం, పరుపు, చెద్దర్లు తెచ్చుకునేందుకు, ఆభరణాలు ధరించేందుకు, ఆమె వేసుకునే బూట్లను సుతం అనుమతించాలని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. అయినా ఏం లీడర్లో ఏం నాయకులో వీళ్ళు ప్రజల పాలన ఎట్లా చేస్తారో ఏందో తెలియదు. అదే మమ్మల్ని కాపాడురయ్యా, మాకు సేవలు చేయుండ్రు అని చెప్పి మేము మిమ్మల్ని ఎన్నుకుంటే మీరు ఇసోంటి స్కామ్లలో ఇరుకుడైందని చెప్పి మంది చెవులు బగ్గనే కొరుక్కుంటున్నారు.